చూడండి, పొన్నగంటి కూర రెడీ అయిపోయింది. కొంచెం మగ్గడానికి టైం పడుతుంది అంతే తప్పితే చాలా ఈజీ మెథడ్. మీకు ఇష్టం అనిపిస్తే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు దీంట్లో. చాలా రుచికరంగా ఆరోగ్యకరంగా ఉండే పొన్నగంటి కూర రెడీ. చాలా మంచి ఆరోగ్యానికి, మంచి కంటి చూపుకి అన్నిటికీ పనికొచ్చే కూర ఇది. ఈ పొన్నగంటి కూరని వండుకునే విధానాన్ని నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది కళ్ళు కొంచెం మసగ్గా ఉన్నా, లేకపోతే ఎటువంటి కంటికి సంబంధించిన జబ్బులున్నా కూడా ఇది అద్భుతమైన దివ్య ఔషధం కింద పెద్దవాళ్ళు చెప్తుంటారు. నేను ఇప్పుడు మీకు దానికి సంబంధించిన కూరని చెప్తున్నాను. ఇది ఇప్పుడు ఈ సీజన్లలో పంట పొలాల మధ్యన ఎక్కడంటే అక్కడ గట్ల మీద దొరుకుతుంది. పల్లెటూర్లలో ఉన్న వాళ్ళైతే ఫ్రీగా తెచ్చేసుకుంటారు, పొలం పనికి వెళ్ళినప్పుడు తెచ్చేసుకుంటారు. పట్టణాల్లో మనం కొనుక్కోవాల్సిందే తప్పదు, కానీ తప్పకుండా కొనుక్కొని తినాల్సిన కూర ఇది. ఇప్పుడు వర్షాకాలం విరివిగా దొరుకుతుంది. మీరు కూరగాయలకు వెళ్ళినప్పుడు మార్కెట్లో ప్రత్యేకంగా అడిగి మరీ తెచ్చుకోండి. నేను ఇంతకుముందు ఆకు చూపించాను, చాలా సన్నగా ఉంటుంది ఆకు, కొంచెం ఏరడానికి ఎక్కువ టైం పడుతుంది, ఉసుక ఉంటుంది, అందుకని జాగ్రత్తగా చూసుకొని ఏరాల్సి వస్తుంది దీన్ని. చాలా సింపుల్గా చేసుకునే కూర ఇది. మనం అన్ని ఆకుకూరల్ని పొడి కూర ఎలా చేసుకుంటామో దీన్ని కూడా అలాగే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకునే ఆకుకూర ఇది. ఇప్పుడు నేను మీకు దీంట్లో పసుపు వేస్తున్నాను, తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను, సరిపడా పచ్చిమిర్చి వేస్తున్నాను. దీనికి కొంచెం ముందు నానబెట్టుకున్న శనగపప్పు వేస్తున్నాను. దీంతో మనము పాలకూర పప్పులాగా కందిపప్పు వేసుకొని కూడా పప్పులాగా చేసుకోవచ్చు, పొడి కూర చేసుకోవచ్చు, ఇంకో పులుసు కూర అని ఇంకొక రకమైన కూర కూడా చేస్తారు, అది కూడా నేను చూపిస్తాను వీలైనప్పుడు. ఈ కూరలు వేసేసుకోవచ్చు. ఇంతే, ఈ శనగపప్పు ఇది వేసుకొని కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే ఇది మగ్గితే చాలు, కూర ఒక 5-10 నిమిషాల్లో అయిపోతుంది. దీన్ని పిల్లలకి ఖచ్చితంగా పెట్టండి, ఎందుకంటే ఇప్పుడు జనరేషన్కి అందరికీ కూడా సైట్ ఎక్కువ వస్తుంది. టీవీ కావచ్చు, లేకపోతే మొబైల్ చూడడం కావచ్చు, ఇవన్నీ కలిపి పిల్లలకి సైట్ వస్తుంది. అందుకని తప్పకుండా ఈ సీజన్లో ఇది పెట్టాల్సిందిగా కోరుతున్నాను. Geetha Murthy talks స్వాగతం సుస్వాగతం చెప్తూ ఈ కూరని మీరు వండుకోవాల్సిందిగా సూచిస్తున్నాను. జై శ్రీరామ్.